ఇంద్రపాలెం సుబ్రహ్మణ్య షష్ఠి ఉత్సవాల్లో పాల్గొన్న రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు. కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు మంగళవారం భక్తి శ్రద్ధలతో ఘనంగా కొనసాగాయి. ఉదయాన్నే స్వామివారికి అభిషేకాలు, అలంకరణతో పాటు ప్రత్యేక అర్చనలు నిర్వహించగా భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ ఆలయానికి విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఆలయ ద్వారంలో అర్చకులు, కమిటీ సభ్యులు పూర్ణకుంభంతో ఆలయ మర్యాదలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం సానా సతీష్ బాబు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు మాట్లాడుతూ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఆలయ పరిసరాల్లో షష్ఠి సందర్భంగా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంప్రదాయ పూజా విధానాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించగా భక్తులతో ప్రాంతం సందడిగా కలకల్లాడింది. కమిటీ సభ్యులు ఉత్సవాలు విజయవంతం కోసం ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఆలయ ఈవో సత్యనారాయణ, పూజారి మాధవ శర్మ మాట్లాడారు. షష్ఠి సందర్భంగా భారీ స్థాయి ఆలయానికి భక్తులు రావడం జరిగిందన్నారు. ఉదయం ఏడు గంటల నుండి స్వామివారికి అభిషేకాలు ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు అరిగెల శ్రీనివాస్, బున్ని, మేకా లక్ష్మణమూర్తి, చింతపల్లి అర్జున్, కౌజు నెహ్రూ, గవరా శ్రీరాములు, దొడ్డిపట్ల అప్పారావు, టి రమేష్, ఎస్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఇంద్రపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మందేశ్వర సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో ఈ రోజున సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మూడు గంటల నుంచి ఇప్పటి వరకు సుమారుగా పదివేల మంది భక్తులు వచ్చి ఉన్నారు. ఇప్పటి నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఇంకొక పదివేల మంది వస్తారు. సాయంకాలం అయితే ఇంకొక ఐదు వేలు, అంటే ఈ మొత్తం మీద పాతిక వేల నుంచి ముప్పై వేల వరకు ఈ రోజు దర్శనం అయ్యే అవకాశం ఉంది. గత సంవత్సరం అయితే పదిహేను వేల మంది వచ్చారు. గత సంవత్సరంతో కన్నా రెట్టింపు జనం వస్తున్నారు ఈ సంవత్సరం. అందువల్ల వచ్చిన వాళ్ళకి ఏదో అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది.
కార్పెట్లు ఏర్పాటు చేయడం కానీ, టెంట్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా వచ్చిన వాళ్ళకన్నా ఉచిత ప్రసాద వితరణ కూడా ఉంది. మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి అన్నప్రసాద వితరణ సుమారు పదివేల మందికి ఇక్కడ సచివాలయం పక్కన, అమ్మవారి స్వామివారి గుడి పక్కన, సచివాలయం పక్కన ధోబీ ఘాట్ ఉంది, ఖాళీ ప్రదేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. పదకొండు గంటల నుంచి నాలుగు గంటల వరకు అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇక్కడ అన్ని పార్టీ నాయకులు ఉన్నారు, మొత్తం భక్త బృందం ఉంది, వాలంటీర్లు ఉన్నారు. అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి గత పది రోజుల నుంచి కూడా రేయింబాబులు ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఉండి అన్ని ఏర్పాట్లు చేసి సక్సెస్ అవ్వాలి, బాగా దేవస్థానం పోగా. ఇది సుబ్రహ్మణ్య షష్ఠి జిల్లాలోనే పెద్ద దేవస్థానం కాబట్టి, జిల్లా మన కాకినాడ జిల్లా విడిపోయిన పెద్ద దేవస్థానం. అందువల్ల ఇది ఇంకొక సౌకర్యాలు కల్పించి ఇంకా భక్తులు వచ్చి వరకు ఏర్పాటు చేసి భక్తులు కూడా రావాలని, ఈ ఆలయ అభివృద్ధి చెందాలని, అదేవిధంగా ఈ గ్రామానికి ఎలవేలిపోయిన దేవుడు దేవదేవుడు కాబట్టి ఇక్కడ ఉన్న అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా భక్తి భావంతో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
మార్గశిర శుద్ధ షష్ఠి అనగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి జన్మదినం నాడు వేకువజాము నుండి విశేషంగా భక్తులు వచ్చి స్వామివారికి పంచామృత క్షీరాభిషేకాలు చేసుకుని ఉన్నారు. అలాగే వేకువజామున అర్చక స్వాములతోటి ఏకా ఏకాంత సేవ మరియు ఏకాదశ రుద్రాభిషేకం జరిగింది. తర్వాత సుబ్రహ్మణ్య హోమం కూడా జరిగింది. ఈరోజు మధ్యాహ్నం అన్నదానం అనంతరం సాయంత్రం పది గంటల వరకు కూడా దర్శనాలు, దివ్య దర్శనాలు స్వామివారి జరుగుతూ ఉంటాయి. ఈరోజు స్వామివారిని ఎవరైతే కొలుస్తారో వారి కోరికలు శీఘ్రకాలంలో నెరవేరుతాయని, అలాగే వివాహం కాని వారు శీఘ్రకాలంలో వివాహం జరిగి సంతానం లేని వారు అభిషేకం చేయించుకున్నట్లయితే శీఘ్రకాలంలో సంతానం కలుగుతున్నాడు. కావున భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. సర్వేజనా సుఖినో భవంతు. మాధవ శర్మ.